హలో ఫ్రెండ్స్, శనివారం అప్డేట్స్ promo రాలేదు కానీ అప్డేట్స్ ఏంటంటే మనకు తెలిసినవి, రోహిణికి పొగడ్తల వర్షం, పృథ్వీ కూడా పొగడ్తల వర్షం, యష్మికి సంచాలక ఫెయిల్ అయినందుకు తిట్లు, విష్ణుకి క్యారెక్టర్ ఎత్తి రోహిణిని తిట్టినందుకు విష్ణుకి తిట్లు. రోహిణిని ఎందుకు పొగిడారు? మెగా చీఫ్లో ఆ కుండ టాస్క్లో తను పెట్టిన ఎఫర్ట్కి, కాళ్ళు బాగలేకపోయినా రాడ్లుండా ఆ ఎఫర్ట్కి రోహిణిని మెచ్చుకోవాల్సిందే, హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎవరైనా సరే శత్రువైనా హ్యాట్సాప్ చెప్తాడు అక్కడ పెట్టిన ఎఫర్ట్కి. ఆడపిల్ల అయ్యుండి కాళ్ళు రాడ్లుండి ఆపరేషన్ అయినా కానీ ఆ కాలు సపోర్ట్ తోటి ఉందంటే మాత్రం నిజంగా హ్యాట్సాప్. నా భూత నా భవిష్యత్తు నా ఊత పదం రోహిణి అంటది, నిజంగానే తనకు వర్తించింది ఆ పదం, అంత బాగా ఆడింది, ఎవరైనా సరే మెచ్చుకోవాల్సిందే. నెక్స్ట్ పృథ్వీకి పొగడ్తలు ఎందుకంటారా? తను పెట్టిన ఎఫర్ట్కి ఆడి ఓడాడు అంతే. అంటే ఓడి గెలిచాడంట అన్నది మంచిదేమో, అంటే ఏంది గెలిచి ఓడాడు ఏదో అంటారు కదా, ఆ ఓడు చక్కగా పృథ్వీకి వర్తించింది. ఎందుకంటే బాగా ఆడాడు. ఆటలు అయితే మాత్రం ఆట అనేది క్వశ్చనే లేదు, ఆట దూకుతాడు, కానీ ఆడే విధానమే కరెక్ట్ కాదు. ఆట బాగా ఆడతాడు, సంచాలక గుండా కానీ కరెక్ట్ డెసిషన్ ఇస్తాడు, అది ఓకే. ఆడే విధానమే బాగోదు, అగ్రెసివ్గా ఆడటం, ఏదో రోడ్ల మీద కొట్టినోళ్ళలాగా ఆడటం, అట్లా తగాదలు ఆడటం, ఎట్ట పడితే అట్ట పిల్లుల్ని కుక్క పిల్లలు లాగేసినట్టు లాగేయటం మనుషుల్ని, అది ఆ విధానం కరెక్ట్ కాదు. ఆటలాడడం కరెక్టే కానీ ఆడే విధానం కరెక్ట్ కాదు. నిన్న పొద్దున వీడియోలో కూడా మనం నబీల్ ఇలా ఇసుకేసాడు అని మనం చెప్పుకున్నాం. ఏ వేయొచ్చా మన కామెంట్లో కూడా ఆ నబీల్ ఇసుకేసాడంటే తనకి హెల్ప్ చేయలేదు కాబట్టి వేసాడంటే, వేయటం తప్పు కాదు, వేసే విధానం తప్పు. ఇప్పుడు ఆ కుండకి ఏదైనా సపోర్టు తగిలి కింద పడిందంటే మాత్రం ఇక రోహిణి ఓడిపోయినట్టే. కుండలో ఇసుక ఎలా వెళ్ళాలి, నెమ్మదిగా వేయాలి. వీళ్ళు వేసేవాళ్ళు వీళ్ళ ద్వారా వాళ్ళు ఓడిపోకూడదు కదా, తనే తను ఓడిపోవాలి. కానీ అది ఇసురుగా వేయటం, దానికి కుండ గుడతం వేసి అది కరెక్ట్ కాదు కదా. వేసే విధానం రాంగు. వేయాలి, తను ఎవరు సపోర్ట్ చేసుకున్నారో వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ తనకు సపోర్ట్ చేయని వాళ్ళకి ఇసుక వేయటం కరెక్టే, అక్కడ అందరూ చేసింది అదే కరెక్టే. కానీ వేసే విధానం, మాట్లాడే విధానం తప్పు అంతే. ఓకే, తర్వాత అక్కడ యష్మి సంచాలకుగా ఉంది. యష్మి సంచాలకుగా ఉన్నప్పుడు యష్మిని క్వశ్చన్ చేయటం అసలు వాళ్ళకి అసలే తెలుగు అర్థం కాదు. పైగా వీళ్ళు చెప్పేది ఒకటి నాలుగు సార్లు చెప్తే కానీ ప్రేరణకు కానీ యష్మి వీళ్ళకి అర్థం కాదు. పద్దా ఈ నబీలు వీళ్ళు మాట్లాడటం వల్ల తను కన్ఫ్యూజ్ అయిపోయి ఎవరిని పిలుస్తుందో ఎవరిని పంపిస్తుందో కూడా తెలియకుండా అక్కడ తప్పులు చేసేసింది.
దానివల్ల యష్మికి సంచాలక ఫెయిల్ అయినందుకు తిట్లు. ఎందుకంటే నబీల్ చెప్తున్నాను లేదంటే నబీల్ ఏం చెప్పాడు, ఆల్రెడీ పృథ్వీకి ఒక ఒక ఎక్స్ట్రా పడింది, ఇసుక పడింది కాబట్టి ఈసారి ఇంకొకరిని పంపించి వేరే వాళ్ళకి వేసేవాళ్ళని పంపిస్తే లెవెల్ అయిపోతుంది, తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు అని నబీల్ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే రోహిణి ప్రేరణ ఎక్కువ వేసిందంట పృథ్వీకి. అట్లా ఎట్లా వేసిద్ది, ముందు రెండు వేయాలని తెలియదా, మూడు ఎట్లా వేసిద్ది, వేసేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అంతమంది ఉండి అక్కడ సంచాలకుండి యష్మి ఏం చేస్తుంది, మిగతా వాళ్ళు గుడ్లు అప్పగించి వస్తున్నారు, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అప్పుడు చెప్పొచ్చు కదా. వేసి నాకు వేసింది వేసిందని యష్మిని కొట్టుకుంటే యష్మి ఎక్కడ మాట్లాడే వాళ్ళు ఊరికే మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ చూసిద్దా, వీళ్ళు వేసేవాళ్ళని చూసిద్దా? అట్లా యష్మి సంచాలక ఫెయిల్ అయిందని నాకు సార్ తిట్లు. తర్వాత విష్ణు క్యారెక్టర్ అనే మాట ఎత్తినందుకు బాగా తిట్టారంట. క్యారెక్టర్ ఎందుకు, వేరే మాటలు బోల్డ్ అనుకోవచ్చు, ఇదిగో ఇది దాని నీ క్యారెక్టర్ ఇదే అని అంటే చాలా పెద్ద మాట అది. మన వీడియోలో కూడా చెప్పుకున్నాను, చాలా పెద్ద మాట. ఎంత పెద్ద ప్లాట్ఫామ్, ఎంతమంది చూస్తుంటారు, వాళ్ళని బట్టి ఎదుట ఆడపిల్ల చూసేవాళ్ళు నేర్చుకోవాలి. కానీ ఇప్పుడు రోహిణి ఎఫర్ట్ పెట్టిన విధానానికి చాలామందికి ఆడపిల్లకి ఇన్స్పైర్. అట్ట మనోధైర్యంతో బాగుండాలి, దే ఏ బాధలు వచ్చినా ఏ నష్టాలు వచ్చినా ఏ కష్టాలు వచ్చినా అనేది రోహిణి నిరూపించి చూపించింది. అట్లా ఇన్స్పైర్ ఉండేది కావాలి. కానీ బిగ్ బాస్ హౌస్లో వచ్చేది ఏదైనా కానీ ఇప్పుడు క్యారెక్టర్ గురించి ఎత్తుకుంటే బయట ఆడపిల్లలు ఏమి నేర్చుకోవాలి, ఏం ఏమి ఆలోచించాలి వాళ్ళ గురించి, అది కరెక్ట్ కాదు కదా. ఈ మనంగా ఆమెనే వేసింది, ఆమె ఆమె నోటికి వచ్చి ఆమె వేసింది, అది కూడా ఎత్తి విష్ణుని బాగా తిట్టారంట. ఇంతవరకు అప్డేట్స్. ఇంకొక అప్డేట్ ఏంటంటే యష్మి ఎలిమినేట్ అయిందని తెలుస్తుంది మనకి. ఎలిమి యష్మి ఎలిమినేట్ అవడానికి కారణం ఏంటి? అన్నీ సంచాలకున్న ప్రతిసారి తప్పులు చేయటం, రూల్స్ మార్చటం, వాళ్ళ ఫేవర్గా డెసిషన్ ఇవ్వటం. అదంటే నా రూలు, నా సంచాలకు, నేను సంచాలకుని, నా ఇష్టం రూల్స్ మార్చుకుంటా అనటం. తర్వాత ఫ్లిప్పులు మాట్లాడటం, నా ఇష్టం అని అంటాం, నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అనడం, బ్యాక్ బిచ్చింగ్ చేయటం. తర్వాత నామినేషన్ టైం అంతా కూడా వీళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ నామినేట్ చేయాలి వాళ్ళందరికీ చెప్పటం, నామినేషన్ గురించి ప్రతిసారి మాట్లాడటమే, ప్రతిసారి మాట్లాడటమే అది. తర్వాత మొన్న బయట నుంచి వచ్చిన నామినేట్ చేశారు కదా వాళ్ళందరూ, వాళ్ళందరూ అంత ఇదిగా బయట జరిగిందంతా కూడా బయట కళ్ళకు కట్టినట్టు అందరికి కనిపిస్తుంటే వాళ్ళు వెళ్ళి నామినేట్ చేశారు చెప్పి దానికి వాళ్ళ ముందే thanks చెప్పింది. లోపలికి వచ్చి ఏం చేసింది, అరే నాకు ఫీలింగ్సే లేవు అసలు, అది నా కళ్ళ వచ్చింది, నా కళ్ళ వచ్చింది కాబట్టి నేను నిఖిల్ దగ్గరికి వెళ్ళి నా కళ్ళ వచ్చింది బాగుంది, నాతో మాట్లాడొచ్చుగా, కనీసం ఫ్రెండ్షిప్ అన్నా చేయొచ్చు కానీ బతులాడిందంట నిఖిల్ని. బతులాడుకున్నాను తప్పితే నాకు ఏ ఫీలింగ్స్ లేవు అని వాళ్ళు వెళ్ళిపోయినాక లైవ్లో చెప్తుంది నిఖిల్ తోటి. ఈ క్లిప్లు ఏంటి, వాళ్ళు చెప్పారు, నిఖిల్ బాధపడుతున్నాడు వదిలేసేయాలి. మళ్ళీ వచ్చి అంటే అక్కడ కూడా నిఖిల్ మీద బ్లేమ్ పడకుండా తను బ్లేమ్ చేసుకుంటుంది, మళ్ళీ అక్కడ మాట మారుస్తుంది. అక్కడ మాట మార్చేది మరి నామినేషన్ టైంలో అంత అగ్రెసివ్ ఎందుకు అయింది, అంతెందుకు మరి నువ్వు ముందు చెప్పుంటే నేను నీ అంట పడేదాన్ని కదా, ఎందుకు అంత పెద్ద గరిచింది? మరి అక్కడ కూడా ఆ మాట అనదు, నాకేం ఫీలింగ్స్ లేవు, నాకు కళ్ళ వచ్చిందని అక్కడ చెప్పొచ్చు కదా. ఇక్కడ వచ్చి అరిసింది, మళ్ళీ ఇక్కడ అరిసింది, అక్కడే మెత్తగా చెబుతుంది పోయి.
అయితే యష్మి అప్పుడే ఆ మాట్లాడేటప్పుడు ఏమన్నది, నేను ఈ వారం పక్కా వెళ్ళిపోవాల్సిందే బయటికి, వెళ్ళిపోవాల్సిందే బయటికి అన్నది. అంటే తెలు తనకు ముందే తెలుసా? అయితే నువ్వు బయటికి వెళ్ళినాక ఇంటర్వ్యూలు ఇస్తావు కదా, ఆ ఇంటర్వ్యూలో నా గురించి చెప్పని నిఖిల్ చెప్పాడు. ఏం చెప్పమని? నాకు నిఖిల్కి ఏ ఫీలింగ్స్ లేవు, ఏం లేదు, వీళ్ళు వచ్చి అనవసరంగా వాళ్ళు అనుకున్నది చేశారు, నామినేషన్ చేశారు అంతే తప్పితే ఏం లేదని చెప్పమని నిఖిల్ చెప్తున్నాడు ఆమెకి. అంటే ఈ వారం నామినేషన్ యష్మి ఎలిమినేట్ అయిద్దని యష్మికి తెలుసు అనమాట. తర్వాత ఆటో గేమ్ కాడికి వచ్చేటప్పటికి ఓ పృథ్వీ తోసేసాడని పెద్ద గోలగోల చేసి ఏడ్ చేసి నాకు హెల్ప్ చేస్తానని చేయలేదు అని అంటే మనం కూడా వీడియో ఏం చెప్పుకున్నాం, నిజమే. చాలాసార్లు పృథ్వీ మెగాచి ఇవ్వడానికి యష్మి హెల్ప్ చేసింది కాబట్టి ఇప్పుడు హెల్ప్ చేయలేదు, చేస్తే బాగుండేదని మనం కూడా వీడియోలు చెప్పుకున్నాం, చాలా ఎఫర్ట్ పెట్టింది కాబట్టి. ఆ కొద్దిసేపట్లో అంత కోపంగా అరిసి, అంత పెద్దగా అరిసి, అంత పెద్దగా ఏడ్చి మళ్ళీ విత్ ఇన్ సెకండ్స్లో నేను పృథ్వీ నవ్వుతా మాట్లాడుతుంది. అప్పుడే అవనేష్ ఏమన్నాడు, ఇదేంద్ర అంత పెద్దగా అరిసి అంత అంత ఏడిపి ఏడ్చి ఇప్పుడే అంత నవ్వుతా మాట్లాడుతుంది అంటున్నారు. అప్పుడే కోపం పోయిద్దా విత్ ఇన్ సెకండ్స్లోనే? అప్పుడే నవ్వుతా మాట్లాడుతుంది. ఇండివిజువల్ గేమ్ ఆడిందే కానీ మళ్ళీ వెంటనే కలిసిపోతారు. మాట్లాడింది అరే మళ్ళీ బయటకు వచ్చేసి నవ్వుతూ మళ్ళీ ఆ ఇసుక వేసే దాంట్లో కుండ కుండ టాస్క్లో పృథ్వీకి హెల్ప్ చేసింది. పృథ్వీకే వేసి పృథ్వీకి హెల్ప్ చేస్తూ తేజ ఉన్నసేపు తేజకి వేసింది, తేజ వెళ్ళిపోయినాక రోహిణికి వేసింది ఇసుక. ఒక ఆడపిల్ల ఆడుతుంది, ఆ ఆడపిల్ల హెల్ప్ చేద్దామన్న జ్ఞానం కూడా లేకుండా పృథ్వీకే వేసి పృథ్వీకే సపోర్ట్ చేసింది. కొంచెం అన్నా ఒకసారి అటు సపోర్ట్ చేసినప్పుడు ఒకసారి ఇటు సపోర్ట్ చేయొచ్చు కదా, ఇద్దరూ కాలేదు కదా మెగా చీఫ్లు. అట్లా చేయకుండా పృథ్వీకే సపోర్ట్ ఇచ్చింది యష్మి. ఓకే, ఇది కాకుండా ఇంకా ఫ్లిప్పింగ్స్ ఏంటి, అప్పుడు ఇతను సెకండ్స్లోనే మార్చేసింది మాట. అప్పటి వరకు ఏముంది, రోహిణి ఇప్పుడు రోహిణితోటి నిఖిల్ మాట్లాడిన మాట తెలుసు నాకు అంటుంది. తెలుసు అన్నప్పుడు అప్పుడే వచ్చి ఎందుకు నిఖిల్ ఇలా మాట్లాడుతున్నావేంటి, నేను ఇలా అనుకున్నాను కదా అప్పుడు అడగొచ్చు కదా, తెలిసి ఎందుకు సైలెంట్ కూరుకుంది? తెలిసి సైలెంట్ కూరుకున్న అర్థం ఏంటి? మళ్ళీ నిఖిల్ రోహిణికి ఏం చెప్పాడు, కల్లో అని చెప్పలేదని రోహిణి బాధపడుతుంది. ఇక్కడ యష్మి తెలిసి కూడా మళ్ళీ ఏం ఎరగనట్టుగా మళ్ళీ వాళ్ళతోటి మళ్ళీ బయట నుంచి వచ్చి నామినేట్ చేస్తుంటే అమ్మ ఏమి తెలియనట్టుగా ఎరగనట్టుగా బయట ఎంత జరుగుతుందా అన్నట్టుగా ఆశ్చర్యకరమైన ఫేసు, ఏడవటం, కయ్యని అణమి పట్టడం, సీత వచ్చేమో అటు నుంచి ఫీలింగ్స్ లేవు నీకేమన్నా ఫీలింగ్స్ అని ఆమె చెప్పటం. కానీ అక్కడ సీత నామినేషన్ నాకు ఇప్పుడు అర్థమయ్యేది ఏంటంటే నిఖిల్ మీద కోపంతో అట్లా చెప్పిందేమో అనుకుంటున్నాను నేను. నిఖిల్ మీద కోపంతో నిఖిల్ ఫీలింగ్స్ లేవు నేను వాడుకుంటున్నాడు అని చెప్పిందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి. ఫీలింగ్స్ లేవన్న సంగతి యష్మికి తెలుసు, వీళ్ళు చెప్పడమే కదా, ఆమెకు ఆల్రెడీ అన్నీ తెలుసు. వీళ్ళు చెప్పడం ఏంటి కొత్తగా, అన్నీ తెలుసు. ఇటువంటి ఫ్లిప్పింగ్లకి సంచాలకుగా ప్రతిసారి ఫెయిల్ అవ్వటానికి కారణాలు యష్మి బయటికి వెళ్ళటానికి. తర్వాత ఎప్పుడు నామినేషన్లోకి వచ్చినా డేంజర్ జోనే. మొన్న ఒక్కసారి కావున నిఖిల్ లేడు కాబట్టి, నిఖిల్ ప్రేరణ వీళ్ళు లేరు కాబట్టి నామినేషన్లో యష్మికి మంచి ఓటింగ్ పడింది అంతే. మొన్న అక్కడ హరితేజ పక్కన డేంజర్ జోన్లో ఉంది కదా యష్మి, ప్రతిసారి డేంజర్ జోన్లో ఓటింగ్ సరిగ్గా లేదు యష్మికి, మరి ఇప్పుడు కూడా లేదు. బయటికి వెళ్ళడానికి పెద్ద పెద్ద ఇవే కారణాలు, మెయిన్ కారణాలు అంతే. నిన్న రోహిణిని ఆటో నుంచి బయటకు దోసేస్తుంది కదా, ఎట్లా దోసింది? పృథ్వీ విష్ణు అండ చూసుకొని తేజని ఎట్లా దోసింది బయటికి? తేజ పాపం ఒళ్ళుగల్లవాడు ఎట్లా పడేసారు బయటకు వాడు ముగ్గురు కలిసి. రోహిణిని ఎట్లా నడిచారు? రోహిణిని అయితే జుట్టు చేయబట్టుకొని యష్మి నడుతుంటే కాలుతో కూడా నట్టింది యష్మి రోహిణిని బయటికి. అంత అహంకారమా? మనిషి కదా, మనిషిని కాలుతో నడతారా? చేతులతో నట్టండి. ఆరుగురు ఉన్న ముగ్గురు చేతులు అంటే ఆరు చేతులు ఉండే, చేతులతో నట్టండి బయటికి. మనిషిని అది ఆడపిల్ల కాలుతో నడతారా బయటికి? ఇప్పుడు చూసేవాడికి ఎలా ఉంటుంది, ఏంట్రా యష్మి ఇంత హీనంగా బిహేవ్ చేస్తుంది ఏంటి, కాలుతో నడుతుంది ఏంటి రోహిణిని అనుకోరా? చిన్న చిన్నయే పెద్ద ఇష్యూలు అవుతాయి. చిన్న చిన్న వాటికే మనసు వచ్చింది ఆడియన్స్కి. అరే ఏంద్ర అట్లా నట్టేసింది, ఎవరి చేత నట్టబడినా కానీ రోహిణి హీరో అయింది అక్కడ. యష్మి బయటకు వెళ్ళడానికి మెయిన్ కారణాలు ఒకటి ఫ్లిప్పింగ్ స్టార్, అప్పుడప్పుడే మాట మార్చేయటం లేదా బ్యాక్ బిచ్చింగ్ చేయటం. సోనియా బయటకు వెళ్ళటానికి మెయిన్ కారణం యష్మియే. నానా బీభత్సం చేసింది సోనియా, నిఖిల్ వాళ్ళతో కూర్చున్నంతసేపు అస్సలు ఓర్చుకోలేదు. బీభత్సం చేసి గోల చేసి చిన్నోడు పెద్ద మధ్యలో కూర్చుంటుంది, ఆట ఆడలేదని క్రియేట్ చేసి నా ఇష్టం అని గొడవ పెట్టుకొని సోనియా వెళ్ళిపోయింది. ఆడ కూర్చోబెట్టి మీటింగ్లు, మణికంఠ ఉన్నంతసేపు మంట మణికంఠను కూర్చో ఆడిపోసుకోవటమే, మణికంఠ గురించి నామినేట్ చేయటమే. నేనన్నంతసేపు నిన్నే నామినేట్ చేస్తా. మణికంఠ మీద పడింది పడింది పాపం. ఆ గోల ఆ టార్చర్ తట్టుకోలేక మెయిన్ మణికంఠ ఆ సీరియల్ బ్యాచ్ తట్టుకో టార్చర్ తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయాడు. ఆ పిల్లడు చాలా సెన్సిటివ్ పర్సన్ లాగా ఉన్నాడు. వీళ్ళ గోల ఏడ తట్టుకుంటాడు, గౌతమ్ కాబట్టి తట్టుకున్నాడు కానీ వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం మొదలుపెట్టింది, వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు కదా వీళ్ళ మీద మళ్ళీ. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ వచ్చేసి నువ్వు నోరు తగ్గించుకోవాలి ఇట్లా మాట్లాడుతా అన్నారో కొంచెం కంట్రోల్ అయింది, ఆట మర్చిపోయింది. కంట్రోల్ ఏం చేసింది, డైవర్షన్ అంతా కూడా నిఖిల్ వైపు వెళ్ళిపోయింది. ఆ ట్రాక్ మొదలుపెట్టింది. ఆ ట్రాక్ కంటెంట్ ఇవ్వాలని చూసింది కానీ అది ఎదురు తిరిగింది. కంటెంట్ ఇచ్చింది కానీ పెద్ద కంటెంట్ పండల, అట్టర్ ఫ్లాప్ అయింది కంటెంట్. అది ఒకటి ఓటింగ్ లేకపోవటం, రెండు నామినేషన్ గురించి ప్రతిసారి మాట్లాడుకోవటం, మూడు ఫ్లిప్పింగ్ స్టార్, నాలుగు సంచాలకున్న ప్రతిసారి ఫెయిల్ ఆడటమే, ప్రతిసారి ఫెయిలే. ఈ ఫెయిలు, గ్రూప్ గేమ్ ఒకటి. ఈ ఐదు కారణాలతో యష్మి బయటకు వెళ్ళడానికి కారణమైంది కాబట్టి యష్మి ఎలిమినేటెడ్ అని update ninety nine point nine nine percent అంతే. డబుల్ అయితే మాత్రం ఇంకో పర్సన్ కూడా వెళ్ళాల్సి వస్తే పృథ్వీ వెళ్ళొచ్చు. ఎందుకంటే పృథ్వీకి నిన్న కొంచెం ఏడ్చాడు కాబట్టి దానికి కొంచెం సింపతి మీద బాగా ఆడి ఏడ్చాడు కాబట్టి కొంచెం సింపతి ఓడి పడిందేమో కానీ ఒకవేళ డబుల్ అయితే మాత్రం పృథ్వీ వెళ్తాడు. ఇక సింగిల్ ఇంతవరకు చాలనుకుంటే యష్మి వరకే వెళ్తారు. యష్మిని ఈ రోజు ఎలిమినేట్ చేశారంటే రేపు కూడా ఇంకోటి పంపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరినన్నా ఎలిమినేట్ చేశారంటే ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి ఏదో జరుగుతుంది. మొత్తానికి పృథ్వీ కూడా వెళ్తాడని నేను అనుకుంటున్నాను. డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అనుకుంటున్నాను. సరే ఈ వారం లేకపోయినా నెక్స్ట్ వీక్ అని ఉంటుంది కదా, నెక్స్ట్ వీక్ అయినా ఇద్దరు వెళ్ళాల్సిందే. ఇద్దరు అయితే కంపల్సరీ నెక్స్ట్ వీక్ అయినా ఇద్దరు కంపల్సరీ వెళ్ళాల్సిందే. కాబట్టి యష్మి ఇప్పటి వరకు అయితే ఎలిమినేటెడ్. యష్మి ఎలిమినేట్ కరెక్టా కాదా నా కామెంట్ చేయండి. మరి ఇప్పుడైతే అప్డేట్ అవి. లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.